దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు పోలీసు వాళ్ళు ఆపుతాండ్రు, జనాలు ఇటు పోదామంటే ఆపుతాండ్రు. మామూలు దాంట్లో బ్లాక్ చేశారు. 15 కిలోమీటర్లు 2 లక్షల మంది ఆడు ఉన్నారు, ఇంకా వస్తాను, నడిచి వస్తాను. పోలీసు వాళ్ళు దయచేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకోకండి. ఈ పక్క కిలోమీటర్ దాక్కున్నారు, ఇటు పక్క 2 కిలోమీటర్లు ఉన్నారు, 15 కిలోమీటర్లు బ్లాక్ చేశారు. 2 లక్షల మంది బయట ఉన్నారు. దయచేసి పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, కావాలని ఇప్పుడు నాకు మామూలు నుంచి ఫోన్ చేశారు, మా అనుకొండలో ఫోన్ చేశారు, మీరు పోవద్దు పోవద్దు అని ఆపుతానట, మిగిలిన మార్కెట్ అన్ని ఆఫ్ చేశారు.
మనోళ్ళనే బ్యారికేడ్ తీసేయమన్నారు.
దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా పోలీసు వాళ్ళను, మీరు సహకరించండి. జనం బయట ఉన్నారు, వెహికల్ అడ్డం పెట్టారు. మీరు కరీంనగర్ నుంచి లారీలు రావద్దంటే మళ్ళీ లారీలు కొనిచ్చారు. ఆ లారీలు చేయబట్టి అడ్డుపడ్డాయి. ఇలా మామూలు దాకా బ్లాక్ అయింది. దయచేసి మొత్తం బ్లాక్ చేశారు, అటు జనం పోకుండా చేస్తాను. పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చెడ్డ పేరు తెచ్చుకోకండి, మీకు మంచి పేరు ఉన్నది. మాకు పైనుంచి పోలీసు వాళ్ళు.